ఈ రోజున్న రెవెన్యూస్ కి పవన్ కళ్యాణ్ సినిమా హిట్ అయితే ఎట్లా రెవెన్యూ వస్తుందో? ఒక్కటే చెప్తున్నా బ్రదర్, పవన్ కళ్యాణ్ అనే మనిషి క్యారెక్టర్ ఉన్న మనిషి, క్వాలిటీ ఉన్న మనిషి, భారతదేశంలోనే రాజకీయ నాయకుల్లో అత్యంత నిజాయితీ పరుడైన ప్రజల సమస్యల విషయంలో గాని, ఈ రోజు ఇది సినిమా వేదిక అయినా కూడా ఆయన ఒక గొప్ప లక్షణాల్ని నా మనసులో ఉండేవి చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉన్నది. దయచేసి మీరు అందరు వినండి. ఆ కాలంలో అరకు అడవి ప్రాంతంలో ఈ రోజు ఆట ఆ సైడు కూడా గ్రా మారుమూల పల్లెల్లో కూడా రోడ్లేసిన గనుడు పవన్ కళ్యాణ్. ఏ రాజకీయ పార్టీ వాళ్ళైనా, ఏ రాజకీయ పార్టీ కార్యకర్తలైనా, ఏ రాజకీయ పార్టీ నాయకులైనా ప్రేమించాల్సిన మనిషి పవన్ కళ్యాణ్. ఓజస్! ఓజస్! పవన్ కళ్యాణ్ గారి విశ్వరూపం ఇంకొక అరగంటలో మనం థియేటర్లో అల్లాడాలి. అల్లాడతాయా? ఆదోని ఓజస్, ఆదోని ఓజస్, ఆదోని ఓజస్. అది ఆయన భారతదేశానికి గంభీర. హలో హలో, అందరి అభిమానులు ఎప్పుడెప్పుడు పవన్ కళ్యాణ్ గారికి హిట్ రావాలని ప్రతి ఒక్కరూ నాతో సహా పవన్ కళ్యాణ్ సినిమా హిట్ అయితే ఎలా ఉండాలో చూడాలని కోరుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ సెన్సేషనల్ హిట్ సినిమాలో ఆ రోజుట్లోనే ఎంత చేసినా అనేది నాకు సినిమా వ్యాపారం చేస్తుంది కాబట్టి తెలుసు. కానీ.